నెల్లూరు జిల్లా కలిగిరి మండలంలోని బొప్పాయి రైతులు కలిగిరి మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా బొప్పాయిలు రోడ్డు మీద పోసి బొప్పాయిలను తగలబెట్టారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కలిగిరి మండలంలో ఉండబడినటువంటి బొప్పాయి రైతులందరికీ కూడా డలారులు పదిహేను రూపాయలుగా కేటాయించి ఏకదమ్మున ఈరోజు ఐదు రూపాయలుగా మేము తీసుకుంటామని చెప్పడం చర్చానీయాంశమైందని, రైతులకు ఎటువంటి గిట్టుబాటు ధర లేదని ప్రభుత్వం పట్టించుకొని గిట్టుబాటు ధర కల్పించాలని, లేని ఎడల బొప్పాయి రైతులకు ఆత్మహత్యలే శరణమంటున్నారు. సమాచారం అందుకున్న కలిగిరి ఎస్ఐ సిబ్బందితో కలిసి అక్కడ చేరుకొని మంటలను ఆర్పారు. ఏందో
వాళ్ళ గిట్టుబాటు కాలేదు ధరకి లాంటి సేవలు ఇంకేముంది? గిట్టుబాటు కాలేదు ధర లేదు.
పరిష్కరించాలి.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సగిన రేటు కల్పించాలి.
పరిష్కరించాలి. కల్పించాలి.
బొప్పాయి రైతుల సగిన రేటు కల్పించాలి.
కల్పించాలి.
బొప్పాయి రైతుల సగిన రేటు కల్పించాలి.
కల్పించాలి.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల సమస్య వెంటనే
తీర్చాలి. తీర్చాలి. తీర్చాలి.
బొప్పాయి రైతుల సమస్య వెంటనే బొప్పాయి రైతుల కష్టాలు వెంటనే పంటకు తగిన ధర చెల్లించాలి.
తీర్చాలి. తీర్చాలి. చెల్లించాలి.
పంటకు తగిన ధర చెల్లించాలి.
చెల్లించాలి.
బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర బొప్పాయి రైతుల కనీస మద్దతు
పెంచాలి. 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 నశించాలి.
చేసే పని మద్దతు ధర బొప్పాయి రైతు కనీస మద్దతు ధర.
నశించాలి. పెంచాలి.
రైతు పనులు తీరు చేసుకోవడం సార్.
ఆరు తీసుకుని ఎప్పుడు తెలుసుకో చూడొస్తున్నాడు ఎంఆర్ఓ వస్తానా ఎప్పుడు తెలుసుకోండి ఆయన.
ఒక మేమేమో గంట గంటలేదు సార్, ఒక హాఫ్ అన్ అవర్ పది నిమిషాలు
పక్కన ఆగండి.
ఒక పది నిమిషాలు భారీగా
తెలుసుకున్నాయ్యా. రైతు దొంగ రైతు మన ఇబ్బంది. నువ్వు వాళ్ళు అడుక్కోపో, ఆ పోలీసు వాళ్ళు అడుక్కో, ఆ పోలీసు అడుక్కో, నాకెందుకు చెప్తావు కదా? కూర్చో కూర్చొని చేసుకోవచ్చు. మేము వద్దన్నా మీకు ఏమన్నా? అందరం మేము రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే కదా.
సార్. నిన్న ఒక్క రోజుకి నిన్న పదిహేను రూపాయలు దోసింది, ఈ రోజు ఐదు రూపాయలు పెట్టారు సార్ రైతులు.
ఐదు రూపాయలకి వచ్చింది సార్, పది రూపాయలు
అదొక ఆవేదన బాధతో కేవలం రైతు చేస్తున్నామే కానీ అంతకన్నా ఒకరిని ఇబ్బంది పెట్టాలా చేయాలనేది ఏం లేదు సార్.
అది ఎక్కడ రోడ్డు మీద ఉంది ఖాళీ. రోడ్డు మీద మంట పెడితే వస్తా అన్నా, రోడ్డు మీద మంట పెడితే వస్తుందా మీకు?
అది
రైతు రైతు
అవును సార్,
సార్
రోడ్డు మంట పెడితే
మా బండ్లు మా ఆపాము, బండ్లు మానిపోయి మా బండ్లు మేము ఆపుకున్నాము.
సార్ ఒకరిని ఇబ్బంది పెట్టాలా చేయాలా అనేది
మా బండ్లు మా
హైవే మీద
అవి మా రెండు బొప్పాయి బండి
ముందు పోయింది సార్, ముందు పోయింది.
పోయింది కాదు.
వెనకాలంటే ఆపమన్నా సార్.
ఒక రెండు శ్లోకాలు చెప్పు.
పక్కలాగండి ఇది.
మద్దతు ధర లేదు రైతుకి, కూలోళ్ళ రేటు కూడా రావట్లేదు.
పూర్తి తగ్గించేశారు.
నెల్లూరు జిల్లా, నెల్లూరు పేరు విష్ణువర్ధన్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా కలిగిరి మండలం. మేము బొప్పాయి తోటలు వేసాము.
మొత్తం మొత్తం అంతా లేచిపోతుంది.
నిన్న పదహారు రూపాయలు కోత కోసింది, ఈ రోజు వచ్చేసి ప ఐదు రూపాయలకి మాత్రమే అడుగుతున్నారు. లక్షల్లో పెట్టుబడి పెట్టి ఒక్కసారిగా భారీగా నష్టపరిహారం అవుతున్నాము. తగును దానికి గాను మాకు దయచేసి కొంచెం రేట్లు మద్దతు ధర ప్రకటించవలసింది, రేటు కొంచెం పెంచవలసిందిగా కోరుచున్నాము.
దానికి గాను మాకు మద్దతు ధర కావాలి, రేటు కావాలి.
మేము దానికి నిరసన తెలుపుతున్నాము.
ఏరియా ఏరియాలో వచ్చేసి శాసనాడి వెంకటరామరెడ్డి వచ్చేసి కొంటుండ్రు. వాళ్ళు వచ్చేసి కోడూరు రేట్ అని చెప్తున్నారు. ఆ రేటు కాకుండా వాళ్ళకి ఆడికి ఏడకి నాలుగు రూపాయలు మార్జిన్ పెట్టి తీసుకుంటున్నారు. మాకు ఆ మద్దతు రేటు ఇవ్వట్లేదు. ఏడు వచ్చేసి ఇవాళ పద పద్నాలుగు రూపాయలు నడుస్తుంది అంటే ఇవాళ ఐదు రూపాయలు ఒకసారి చెప్పిండ్రు. అది.
అది ఎప్పుడో వరిగిటి ఫస్ట్ అవుతుంది.
నీళ్ళు కొట్టేస్తారు.
నీళ్ళు కొట్టేది
ఇది కాయలు నీళ్ళు తీసుకున్నా.
ఆయన డైరెక్ట్గా తీసుకొచ్చి అవన్నీ
ఏం చేస్తావు?
రోడ్లు పాలు కాయలు తన్నుకొని తింటున్న రైతులు. కొంచెం తెచ్చిపోయమ్మా.
డబ్బా ఎత్తి చేత్తో తెల్లవా?
నడి మధ్యలో పెట్టు, నడి మధ్యలో పెట్టు, ఆ నీళ్లు పన్నీ కూడా దాంట్లోనే పడతాయి. అంతే. దాని మీద కూడా ఇంకో బకెట్ ఎలా మేస్త్రి అలా బకెట్ కూడా తీసుకోండి.
పర్లేదు పర్లేదు. పోలీసులు కూడా
మీ మాట లాగా రైతు గురించి మొత్తం తెలుసుకుంటున్నాను కానీ దాన్ని ఏం చేస్తామని ఏమని అట్లాగే అమ్మా నేను ఎస్పీ గారికి చెప్పాలి, ఎస్ఐ గారు వస్తారు. చేయకుండా మనం
నేను నన్ను అడుగుతారు, రెస్పాన్స్ అడిగింది అడుగుతారు.
అలా నాలుగు రూపాయలు ఇప్పుడు ఆ బండి ఆపి నిలబడి ఎందుకని చెప్తారా? ఆ బండి నాలుగు రూపాయలు.